నక్సల్బరి అనే గ్రామం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని డార్జిలింగ్ జిల్లాలో ఉంది. నక్సల్బరి అనేది ఒక గ్రామం పేరు. పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లా సిల్గురి సబ్ డివిజన్లోని హిమాలయ పర్వతం దగ్గర ఉన్నటువంటి గ్రామం. నక్సల్బరి గ్రామ జనాభాలో అత్యధికులు సంతాల్ గిరిజనులు. గిరిజన రైతాంగాన్ని స్థానిక భూస్వాములు అదియార్ పద్ధతి కింద దోపిడీ పీడనలకు గురిచేసేవారు. దాదాపు తెబాగా పోరాటం నాటి నుండి రైతాంగ చైతన్యం ఏదో ఒక స్థాయిలో ఉంటూ వచ్చినటువంటి ఈ గ్రామం నైన్టీన్ సిక్స్టీ సెవెన్ మార్చ్ థర్డ్న ఒక విశిష్టమైన చర్యకు సాక్షిగా నిలిచింది. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ మార్చ్ థర్డ్న నక్సల్బరీలోని ఒక జోతేదార్ పంట పొలాన్ని రైతులు ఆక్రమించుకుని చుట్టూ ఎర్ర జెండాలు పాతి పంటను స్వాధీనం చేసుకున్నారు. ఆ ప్రాంతపు రైతు సంఘం ఈ చర్యను ప్రశంసిస్తూ భూమి మీద భూస్వాముల యొక్క గుత్తాధిపత్యాన్ని రద్దు చేయాలి, రైతు కమిటీల నాయకత్వంలో భూ పంపిణీ జరగాలి, భూస్వాముల గ్రామీణాభివృద్ధి నిరోధకుల యొక్క ప్రతిఘటనను నిరోధించడానికి రైతులను సంఘటితం చేసి సాయుధ పోరాటం చేయాలి అని పిలుపునిచ్చింది. నక్సల్బరీ, కరీబారి ఫాన్సీదేవా పోలీస్ స్టేషన్ల పరిధిలోని రెండు వందల డెబ్బై నాలుగు చదరపు మైళ్ల ప్రాంతంలో పంతొమ్మిది వందల అరవై ఏడు మార్చ్ ఏప్రిల్ మధ్యకాలంలోనే అరవై చోట్ల భూస్వాధీనం, పంట స్వాధీనం వంటి సంఘటనలు జరిగాయి. నక్సల్బరీ పోరాటం May twenty third to May twenty fifth మధ్య ఉద్రిక్తతకు దారితీసింది. మే ట్వంటీ ఫిఫ్త్న నక్సల్బరీలోని ప్రసాద్ జ్యోతి గ్రామం మీద దాడి చేసి పోలీసులు ఏడుగురు స్త్రీలను, ఇద్దరు పిల్లలను కాల్చి చంపారు. ఈ ఘటనతో రైతాంగ విముక్తి యుద్ధం ప్రారంభమైంది అని పోరాట నాయకుడైనటువంటి చార్ మజుందార్ ప్రకటించారు. నక్సల్బరీ పోరాట ప్రతిధ్వనులు దేశవ్యాప్తంగా వినిపించసాగాయి. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, బీహార్లోని ముషాహరి, యూపీలోని లఖీంపూర్ బేరీ, బెంగాల్లోని బీర్భూమ్, కేరళలోని వైనాడు, పంజాబ్లోని ఫెరోజ్పూర్ వంటి ఎన్నో చోట్ల రైతాంగ పోరాటాలు ప్రారంభమైనాయి. April twenty second nineteen sixty nine భారత కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించారు. సిరిసిల్ల, జగిత్యాల తాలూకాలోని నిమ్మపల్లి, మద్దునూరు గ్రామాలలో జరిగినటువంటి పోరాటాలు రైతాంగానికి అంతా ఊపు ఉత్సాహాన్ని ఇచ్చాయి. నిమ్మపల్లి భూస్వామి బొంతల భాస్కర్రావు, మద్దునూరు భూస్వామి అయినటువంటి రాజేశ్వరరావులకు కరీంనగర్ జిల్లాలోని రైతాంగం రైతు కూలీలను క్రూరంగా హింసించేవారు అని పేరుంది. నిమ్మపల్లి భాస్కర్రావుకు పదహారు ఎకరాల పట్టా భూమి, మద్దునూరి భూస్వామి అయినటువంటి రాజేశ్వరరావుకు ఐదు వందల ఎకరాల పట్టా భూమి. పోరాటం ప్రారంభమయ్యే నాటికి మరో వెయ్యి ఎకరాల ప్రభుత్వ భూమి వీరి ఆక్రమణలో ఉంది. సంవత్సరాల తరబడి దండుగలు, వెట్టి మందలు మొదలైన పద్ధతుల ద్వారా భూస్వామి రాజేశ్వరరావు ప్రజల నుండి రాబట్టిన సొమ్ము ఇరవై ఆరు లక్షల తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు అని గ్రామస్తులు లెక్క తేల్చారు.
ఇవే కాకుండా వీరు లెక్కకు రాని వడ్డీ వ్యాపారం, దొంగతనంగా లారీల కొద్దీ కలప అమ్మకం మొదలైనటువంటి వాటి ద్వారా కూడా ఆదాయం మరెన్నో లక్షలు ఆర్జించారు. మద్దునూరు గ్రామంలో జీతాలు, కూలీ రేట్లు పెరగాలని జూన్ సెవెంటీన్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్న జీతగాళ్లు, వ్యవసాయ కూలీలు మొట్టమొదటిసారిగా సమ్మె ప్రారంభించారు. సెప్టెంబర్ ఫిఫ్టీన్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్న చిన్నమెట్టుపల్లి గ్రామంలో ప్రశాంతంగా ప్రదర్శన జరుపుతున్నటువంటి రైతాంగంపై భూస్వామి జగన్మోహన్ రావు మరియు అతని అల్లుడు బోనుపల్లి సురేష్ కాల్పులు జరిపి పంతొమ్మిది మందిని గాయపరిచారు. రైతాంగ ప్రదర్శనకు హాజరైనటువంటి చిన్నమెట్టుపల్లి రైతాంగం తమ గ్రామంలో దొర చేసేటువంటి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా సంఘం పెట్టుకోవాలి అని నిర్ణయించారు. జగన్మోహన్ రావు జరిమానాల పేరిట వసూలు చేసినటువంటి పది లక్షల పన్నెండు వేల ఏడు వందల రూపాయలను సంఘం వసూలు చేసింది. సిరిసిల్ల తాలూకాకు చెందినటువంటి కొదురుపాక గ్రామంలో మహిళా విముక్తి సంఘం అధ్యక్షురాలైనటువంటి రాజవ్వను భూస్వామి జోగినపల్లి వెంకటరామారావు యొక్క గూండాలు October twenty nine nineteen seventy ఎయిట్న రాజవ్వ ఇంట్లోకి వెళ్లి భర్తను తాళ్లతో కట్టివేసి అతని ముందే రాజవ్వపై అత్యాచారం చేశారు. రాజవ్వ కొడుకు ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫిర్యాదు తీసుకోలేదు. మహిళా విముక్తి సంఘం పేరుతో రాజవ్వ సుమారుగా ఇరవై ఐదు గ్రామాలలో భూస్వాముల ఆగడాలను, కూలీ రేట్లు పెరగాలని తెలుపుతూ ప్రజల్ని, ముఖ్యంగా మహిళలను చైతన్యం చేయడంలో ప్రధాన పాత్ర పోషించి మహిళా విముక్తి సంఘంలో వంద మంది మహిళల్ని ఆర్గనైజ్ చేసినందుకే భూస్వామి వెంకటరామారావు రాజవ్వపై కక్ష కట్టాడు. రాజవ్వపై జరిగిన అత్యాచారానికి వ్యతిరేకంగా మహిళా విముక్తి సంఘం, రైతు కూలీ సంఘం సిరిసిల్ల తాలూకాలోని గ్రామ గ్రామాన సభలు పెట్టి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడారు. లొత్తునూరు భూస్వామి జగ్గారావు, అతని కొడుకు సాగర్రావు వీరికి ఐదెకరాలతో ప్రారంభమై క్రమంగా రెండు వందల యాభై ఎకరాల పట్టా భూమి, మరో నూట ముప్పై మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని తమ ఆధీనంలోనికి తీసుకోవడమే కాకుండా లొత్తునూరు, సిరికొండ గ్రామాల్లో దండుగలు, లంచాలు, వెట్టి మొదలగు వాటి ద్వారా లక్షలాది రూపాయలను ఆర్జించారు. సంఘం నాయకత్వాన గ్రామస్తులంతా సాంఘిక బహిష్కరణ ప్రారంభించారు. September twenty six nineteen seventy ఎయిట్న ఉదయం డబ్బు చెల్లిస్తానని గ్రామస్తులను నమ్మించి మరోవైపు పోలీసులను పంపించారు. ఈ పోలీసులు వచ్చి రావడంతోనే కాల్పులు జరిపారు. కాల్పుల్లో నిరుపేద దళితుడైనటువంటి పోచాలు మరణించగా మరో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. చుట్టుపక్కల గ్రామస్తుల పైన కూడా సుమారుగా నాలుగు వందల మంది పైన కేసు పెట్టారు. దాదాపు వంద మంది యువకులు జైలు పాలయ్యారు. ముఖ్యమంత్రి Marri Chennareddy October twenty nineteen seventy ఎయిట్న సిరిసిల్ల, జగిత్యాల తాలూకాలను కల్లోలిత ప్రాంతాలుగా ప్రకటిస్తూ ఈ ఆదేశం అక్టోబర్ ఫోర్త్ నుండి అమల్లోకి వస్తుంది అని తెలిపాడు.
ప్రభుత్వం చేత ప్రజల హక్కులు ఎలా హరించివేయబడ్డాయి అని, నిర్బంధం ఎలా కొనసాగుతుందనే విషయాన్ని Times of India, the Hindu, Indian Express వంటి జాతీయ పత్రికలు స్వయంగా తమ రిపోర్టర్ల ద్వారా ఈ ప్రాంతాల యొక్క పరిస్థితులను అధ్యయనం చేసి రైతాంగ పోరాటాలు న్యాయమైనవి అని, కల్లోలిత ప్రాంతాల ప్రకటన అనుచితం అని పత్రికల ద్వారా దేశానికి తెలియజేశాయి. కరీంనగర్ తాలూకా నాగుల మల్యాల గ్రామ రైతాంగం జరిపిన పోరాటం భిన్నమైనది. భూస్వామి తన మాట వినడం లేదని పదిహేను కుటుంబాలను గ్రామం నుండి వెళ్లగొట్టారు. సంవత్సరాల తరబడి అనేక ఇబ్బందులకు గురై చివరకు రైతాంగ పోరాటాల ఊపుతో రాడికల్ యువజన సంఘం ఏర్పరచుకొని భూస్వామి దౌర్జన్యాలను ఎదిరించారు. హుజూరాబాద్ తాలూకా రైతాంగ పోరాటాలు ప్రారంభమయ్యాయి. అక్కడ భూస్వామి కేతిరి సాయిరెడ్డిపై వ్యతిరేకంగా ఈ తిరుగుబాటును ప్రారంభించారు. నవంబర్ ఎయిటీన్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్న రాడికల్ విద్యార్థి యువజన సంఘాలు హుజూరాబాద్ తాలూకా బంద్కు పిలుపునిచ్చాయి. ప్రజలంతా బంద్లో పాల్గొని భూస్వామి కేతిరి సాయిరెడ్డిపై తమ వ్యతిరేకతను తెలియజేశారు. ఆదిలాబాద్ జిల్లా గిరిజన రైతు కూలీ సంఘం మహాసభ ఏప్రిల్ ట్వంటీ నైన్టీన్ ఎయిటీ వన్న ఇంద్రవెల్లిలో ఏర్పాటయింది. ఈ మహాసభకు వచ్చిన వేలాది గోండు గిరిజనులపై కాల్పులు జరిపి అనేక మందిని కాల్చి చంపారు. పదమూడు మంది చనిపోయారని ప్రభుత్వం ప్రకటించింది. కానీ చనిపోయిన వారు అరవై మంది వరకు ఉంటారు అని పత్రికలు పేర్కొన్నాయి. ఈ సంఘటన జలియన్ వాలాబాగ్ దురంతాన్ని తలంపు చేసింది. పదమూడు మంది చనిపోయారని ప్రకటించిన ప్రభుత్వం వారి శవాలను కూడా కుటుంబాలకు అందించకుండా పోలీసులే ఖననం చేశారు. ఈ హత్యాకాండ యావత్ దేశాన్ని దిగ్భ్రాంతిపరిచింది. సెప్టెంబర్ సెవెన్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జగిత్యాలలో పెద్ద రైతు కూలీ ప్రదర్శన జరిగింది. తాలూకా మొత్తం నూట యాభై గ్రామాల నుండి వేలాది మంది రైతులు, వ్యవసాయ కూలీలు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. October first nineteen seventy eight Warangal taluka Paidipally గ్రామంలో జరిగినటువంటి రైతు కూలీ సంఘం మహాసభకు జగిత్యాల మహాసభ ఊపిరినందించింది. October nineteen nineteen seventy eight Adilabad జిల్లా లక్సెట్టిపేటలో పెద్ద ఎత్తున రైతు ప్రదర్శన జరిపి రైతు కూలీ సంఘం మహాసభను నిర్వహించుకుంది. ఇంద్రవెల్లి మారణకాండ జరిగిన నేపథ్యంలో ఇది జరుగుతుంది కాబట్టి ఈ మహాసభ ప్రాంగణాన్ని ఇంద్రవెల్లి నగర్ అని నామకరణం చేశారు. తమిళనాడు, బీహార్, అస్సాం, మణిపూర్ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి సౌహార్ద్ర ప్రతినిధులతో ఇంద్రవెల్లి నగర్ నిండిపోయింది. ప్రముఖ సోషియాలజిస్ట్ ఏకే రాయ్ ప్రసంగిస్తూ, మీ మధ్య ఉన్నందుకు గర్విస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ పోరాటాల గురించి తెలుసుకోవాలని వచ్చాను. ఇంద్రవెల్లి దురంతం దేశాన్ని తట్టి లేపింది అని అన్నారు.
వివిధ తాలూకా జిల్లాల మహాసభలు జరుపుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ప్రథమ రాష్ట్ర మహాసభను June fourteen fifteen nineteen eighty వన్న నెల్లూరులో జరుపుకుంది. రైతు కూలీ సంఘం రెండో మహాసభ కరీంనగర్లో May twenty second to twenty third nineteen eighty త్రీన జరుపుకుంది. మహాసభ ప్రధాన ద్వారానికి శ్రీకాకుళ కమ్యూన్ అని పోరాట సాంప్రదాయానికి చిహ్నంగా పెట్టారు. బొగ్గుగని ప్రాంతాలు ఆదిలాబాద్ జిల్లాలోని బెల్లంపల్లి, మందమర్రి, రామకృష్ణాపురం, కరీంనగర్ జిల్లాలోని గోదావరి ఖని, శ్రీరాంపూర్, ఖమ్మం జిల్లాలోని ఇల్లందు, కొత్తగూడెం ప్రాంతాలలో మొత్తంగా వంద కిలోమీటర్ల పరిధిలో వ్యాపించి ఉన్నాయి. కొత్తగూడెంలో నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో ఇంకా బెల్లంపల్లిలో నైన్టీన్ థర్టీ సెవెన్లో బొగ్గు ఉత్పత్తి అనేది మొదలైంది. సుమారుగా ఎనభై వేల మంది కార్మికులు ఈ బొగ్గు గనుల్లో పనిచేస్తున్నారు. నైన్టీన్ ఎయిటీ వన్ మే నెలలో బొగ్గుగని కార్మికులు తమ న్యాయమైన హక్కుల సాధన కోసం రెండు నెలల పాటు సమ్మె చేయడంతో వందలాది రైళ్ల రాకపోకలు, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఆగిపోయాయి. అక్రమ సస్పెండ్, డిస్మిస్లకు వ్యతిరేకంగా, బోనస్ సాధన కోసం టర్మినేషన్కు వ్యతిరేకంగా, మస్టర్ల కోత చట్టానికి వ్యతిరేకంగా సమ్మె హక్కును కాపాడుకోవడానికి సింగరేణి కార్మిక సంఘం ఆధ్వర్యంలో సింగరేణి కార్మికులు చారిత్రాత్మకమైనటువంటి పోరాటాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో యాభై ఆరు రోజులు సమ్మె చేసి పోరాటం ద్వారా ఏదైనా సాధించవచ్చు అని కార్మికులు సింగరేణి కార్మికుల సమైక్య ఆధ్వర్యంలో అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. భూమి, అటవీ వనరుల అక్రమ స్వాధీనానికి వ్యతిరేకంగా eighteen nought eight, eighteen thirteen, eighteen thirty five, eighteen thirty nine ఈ సంవత్సరాలలో ఏజెన్సీ ప్రాంతాల్లోని మన్యం గిరిజనులు తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాట్లు ఎయిటీన్ సెవెంటీ నైన్ నాటికి ముదిరి రంపపితూరికి దారితీసింది. నాటి నుండి నైన్టీన్ ట్వంటీ త్రీలో సీతారామరాజు నాయకత్వంలో నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆదిలాబాద్ జిల్లాలో, నైన్టీన్ ఫార్టీస్లో గోండు కోలంలో తిరుగుబాటు, నైన్టీన్ సిక్స్టీ నైన్లోని వీరోచిత శ్రీకాకుళం గిరిజన ఉద్యమాల వెనుక భూమి సమస్య ప్రధాన అంశంగా ఉంది. బ్రిటిష్ ప్రభుత్వం ఆదివాసీ ప్రాంతాల నుండి ఇతర ప్రాంతాలను మినహాయిస్తూ ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో షెడ్యూల్డ్ ప్రాంతాల చట్టాన్ని తీసుకొచ్చిందన్నమాట. ఈ చట్టం క్రిందనే సివిల్, క్రిమినల్ కేసులకు సంబంధించినటువంటి నియమాలు ఈ ఏజెన్సీ ప్రాంతాలకు ఇప్పటికీ వర్తిస్తున్నాయి. బ్రిటిష్ ప్రభుత్వం గిరిజన ప్రయోజనాలను కాపాడడానికి నైన్టీన్ సెవెంటీన్లో చేసినటువంటి మొట్టమొదటి సమగ్ర చట్టం నైన్టీన్ సెవెంటీన్ ఏజెన్సీ ప్రాంతాల ప్రయోజనాలు భూ బదలాయింపు చట్టం. ఇది భూ పరాయీకరణను నిరోధించి వడ్డీ వ్యాపారుల యొక్క తీవ్రమైన దోపిడీ నుండి రక్షించాలి అనేటువంటి లక్ష్యంతో చేయబడింది.
గిరిజన స్థిరాస్తులు ఏ విధంగా కూడా గిరిజనేతరులు పొందడాన్ని నిషేధించింది. ఈ చట్టం nineteen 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 thirty five భారత రాజ్యాంగ చట్టాల్లో కూడా కొనసాగింది. గిరిజనులు నివసించేటువంటి వెనుకబడ్డ ప్రాంతాలను మినహాయింపబడిన ప్రాంతాలుగా నైన్టీన్ థర్టీ సిక్స్లో ప్రకటించడం జరిగింది. నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో షెడ్యూల్ ప్రాంతాల భూ బదిలీ నిబంధన చేసే వరకు కూడా ఈ చట్టమే ఆంధ్రాలో అమలులో ఉంది. నిజాం ప్రభుత్వం గిరిజన ప్రాంతాల యొక్క ప్రయోజనాలను కాపాడడానికి సాంఘిక సేవా శాఖ అనే ప్రత్యేక శాఖను ఏర్పరిచింది. గిరిజనుల ప్రయోజనాలు, హక్కులను రక్షించడానికి గిరిజన ప్రాంతాల చట్టాన్ని నైన్టీన్ ఫార్టీ నైన్లో చేయడం జరిగింది. ఈ చట్టాన్ని తెలంగాణ ప్రాంత గిరిజన ప్రాంతాల నిబంధన nineteen forty nine thirteen fifty nine firstly అంటారు. ఈ చట్టం వివిధ వివాదాలను పరిష్కరించడమే కాకుండా గిరిజన పంచాయతీలు ఏర్పరచడానికి కూడా అవకాశాన్ని కల్పించింది. గిరిజనేతరులు భూమిని పరిశీలించి రద్దు చేసే అధికారం. చివరకు గిరిజనేతరుడి యొక్క ఉనికి అనేది గిరిజన ప్రాంతాలకు గనక నష్టదాయకం అని భావిస్తే అతనిని బయటకి పంపించేటువంటి అధికారం కూడా ప్రభుత్వం ప్రతినిధికి ఇచ్చింది. రిజర్వ్ ఫారెస్ట్లో ఒక పరిమితి వరకు భూమిని దాని పరిధి నుంచి మినహాయించే అధికారం కూడా ప్రభుత్వం ఈ ప్రతినిధికి ఇచ్చిందనమాట. రిజర్వ్డ్ ఫారెస్ట్లో ఒక పరిమితి వరకు భూమిని దాని పరిధి నుండి మినహాయించేటువంటి అధికారం ఈ ప్రతినిధికి ఇవ్వడం జరిగింది. ఈ చట్టం నైన్టీన్ సిక్స్టీ త్రీ వరకు తెలంగాణ ప్రాంతాల్లో అమల్లో ఉంది. నైన్టీన్ సిక్స్టీ త్రీ వరకు ఈ చట్టం తెలంగాణ ప్రాంతాల్లో అమలులో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత గిరిజనుల ప్రయోజనాలను కాపాడడానికి చేసిన చట్టం షెడ్యూల్ ప్రాంతాల భూ బదిలీ నిబంధన నైన్టీన్ ఫిఫ్టీ నైన్. ఈ చట్టాన్ని నైన్టీన్ సిక్స్టీ త్రీ వరకు తెలంగాణ ప్రాంతానికి విస్తరించారు. ఈ చట్టానికి బ్రిటిష్ ప్రభుత్వం చేసిన నైన్టీన్ సెవెంటీన్ చట్టం ప్రాతిపదికగా ఉంది. నైన్టీన్ ఫార్టీ నైన్ తెలంగాణ గిరిజన ప్రాంతాల చట్టంలో గ్రామ పంచాయతీలకు ఇచ్చినటువంటి అధికారాలు, రిజర్వ్ ఫారెస్ట్పై గిరిజనేతరులు పట్టా భూములపై ప్రభుత్వ ప్రతినిధికి ఉన్నటువంటి అధికారాలు నైన్టీన్ ఫిఫ్టీ నైన్ చట్టంలో రద్దయ్యాయి. స్థిరాస్తులలో ఇల్లు, పంట, కలప, చెట్లను కూడా చేర్చింది. స్థిరాస్తికి సంబంధించి బదిలీ చేయడం అంటే తనఖా, కౌలు, బహుమానం, మారకం మరే విధంగానైనా మారడానికి సంబంధించిన విషయంగా నిర్వచించింది. గిరిజనుల నుండి గిరిజనేతరులకు ఏ విధంగానైనా సరే బదలాయించడాన్ని నిషేధించినప్పటికీ ప్రభుత్వాధికారి అనుమతితో కొనుగోలు చేయడానికి గిరిజనేతరుల స్థిరాస్తుల క్రయ విక్రయాలు ఇంకా బదలాయింపులకు అనుమతి కూడా ఇచ్చింది. షెడ్యూల్ ప్రాంతాలకు సంబంధించిన వన్ ఆఫ్ సెవెంటీ చట్టం గిరిజనులకు సంబంధించి ముఖ్యమైనది.
నైన్టీన్ ఫిఫ్టీ నైన్ భూ బదిలీ నిబంధనకు నైన్టీన్ సెవెంటీలో చేసిన సవరణ వన్ ఆఫ్ సెవెంటీగా పిలువబడుతుంది. ఇందులో మూడు ముఖ్యమైన విషయాలున్నాయి. నంబర్ వన్, గిరిజన భూములు, స్థిరాస్తులు గిరిజనేతరులకు ఏ విధంగా కూడా బదలాయించడాన్ని పూర్తిగా నిషేధించింది. అంటే ఇప్పటి వరకు ప్రభుత్వ ఏజెంట్లు, కలెక్టర్ల యొక్క అనుమతితో గిరిజన భూములు గిరిజనేతరులు కొనడాన్ని తర్వాత బదలాయించడానికి అవకాశం ఉండేది. దాన్ని ఇప్పుడు పూర్తిగా కూడా నిషేధించడం జరిగింది. నంబర్ టూ, గిరిజనేతరుల మధ్య భూమి స్థిరాస్తుల యొక్క బదలాయింపును నిషేధించింది. అంటే గిరిజనేతరులు తమ పట్టా భూములు గిరిజనేతరులకు అమ్మితే చెల్లవు, వారు అమ్మదలుచుకుంటే గిరిజనులకే అమ్మాలి. గిరిజనులలో ఎవరూ కొనేవారు లేకుంటే ప్రభుత్వానికి స్వాధీనం చేయాలి. ప్రభుత్వం నైన్టీన్ సిక్స్టీ వన్ భూ గరిష్ట పరిమితి చట్టం ప్రకారం ధర చెల్లిస్తుంది. ఒకవేళ గిరిజనేతరులు తమ పట్టా భూములు మరో గిరిజనేతరులకు అమ్మితే అది చట్ట వ్యతిరేకం. అటువంటి భూములు ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. స్వాధీనం చేసుకున్న భూములు గిరిజనులకే పంచాలి. అంటే గిరిజనేతరులకు చివరకు ప్రభుత్వ భూములకు కూడా పట్టాలు ఇవ్వకూడదు. నంబర్ త్రీ, షెడ్యూల్ ప్రాంతాలలో గిరిజనేతరులు తమ స్వాధీనంలో ఉన్న భూములు చట్టబద్ధంగా తమవే అని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత గిరిజనేతరులపై ఉంది. ఈ విధంగా రుజువు చేసుకోలేని సందర్భంలో ఆ భూములను గిరిజన భూములుగా భావించి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని గిరిజనులకు పంచుతుంది. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం రాజ్యాంగబద్ధం. ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ ప్రాంతాల గిరిజనుల భూమి పరిరక్షణకు ఉద్దేశించినటువంటి ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం రాజ్యాంగబద్ధంగా ఉంది అని సుప్రీంకోర్టు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో స్పష్టం చేసింది. గిరిజనుల ప్రయోజనాలకు ఉద్దేశించబడినటువంటి ఈ చట్టాన్ని బినామీ, ఇతర అక్రమ లావాదేవీల ద్వారా గిరిజనేతరులు వమ్ము చేశారు అని కోర్టు అభిప్రాయపడింది. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం గతంలో గిరిజనులు పోగొట్టుకున్నటువంటి భూమిని తిరిగి గిరిజనేతరుల నుండే రాబట్టుకోవడానికి ఉద్దేశించబడిందని, అందువల్ల వన్ ఆఫ్ సెవెంటీ చట్టం రాజ్యాంగ విరుద్ధమని అనడానికి వీల్లేదని గిరిజనేతరుల యొక్క వాదనను త్రోసిపుచ్చింది. ములుగు డివిజన్లోని ప్రస్తుతం మంగపేట మండలంలోని ఇరవై మూడు గ్రామాలను నాన్ షెడ్యూల్ గ్రామాలుగా ప్రకటించుకున్నారు. వరంగల్ జిల్లా నుండి ఖమ్మం జిల్లాగా విడిపోతే అప్పటి వరకు షెడ్యూల్ గ్రామాలుగా ఉన్నటువంటి ఇరవై మూడు గ్రామాలు ములుగు డివిజన్లోకి రాగానే నాన్ షెడ్యూల్ గ్రామాలుగా ఎలా మారతాయి అని నైన్టీన్ సెవెంటీ త్రీలో కోర్టుకు వెళ్తే టూ థౌజండ్ సిక్స్లో ఆ ఇరవై మూడు గ్రామాలు కూడా షెడ్యూల్ ప్రాంతాల్లోనివే అని హైకోర్టు తీర్పును ప్రకటించింది. ఈ హైకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ గిరిజనేతరులు సుప్రీంకోర్టుకు వెళ్లారు. నాలుగు దశాబ్దాలు గడిచినా గిరిజనుల యొక్క భవితవ్యం ఇంకా తేలలేదు. ఆసిఫాబాద్ గిరిజన రైతాంగం జూన్ జూలై నెలలలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో గిరిజన సంఘం నాయకత్వాన తరతరాలుగా తమను దోపిడీ పీడనలకు గురి చేసినటువంటి వడ్డీ వ్యాపారులకు వ్యతిరేకంగా, అటవీ అధికారులకు వ్యతిరేకంగా పోరాటం చేశారు.
Thank you friends. We wish you all the very best for your coming exams.